ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
ఆంధ్రన్యూస్ కు స్వాగతం.
Welcome to ANDHRANEWS.
Sankhavaram మండలం సిద్ధివారిపాలెంలోని సుప్రసిద్ధ ఆంధ్ర శబరిమల అయ్యప్పస్వామి ఆధ్యాత్మిక మహాక్షేత్రంలో శనివారం అత్యంత వైభవంగా మహాకుంభాభిషేకం జరిగింది. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త కుసుమంచి శ్రీసత్య శ్రీనివాసరావు గురుస్వామి సతీమణి సత్యమాత దంపతుల చేతుల మీదుగా వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య వెయ్యి ఎనిమిది కలశాలతో ఈ పవిత్ర వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ సత్య శ్రీనివాసరావు మాట్లాడుతూ లోక కళ్యాణార్థం ఈ మహాకుంభాభిషేకాన్ని నిర్వహించామని తెలిపారు. భక్తులు ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, మనశ్శాంతిగా ఎదగాలనే లక్ష్యంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా ఆలయ ప్రాంగణంలో కుసుమంచి సత్య శ్రీనివాసరావు పేరు మీదుగా ప్రపంచంలోనే తొలిసారిగా అరవై ఆధ్యాత్మిక జ్ఞానపీఠాలను ప్రారంభించినట్లు కమిటీ వెల్లడించింది. అలాగే ఈ నెల ముప్పై నుండి నవంబర్ పద్దెనిమిది వరకు పద్దెనిమిది రోజుల పాటు అత్యద్భుతమైన మహాకోటి బిల్వార్చన, నిత్యం మెట్ల పూజ నిర్వహిస్తామని తెలిపారు. అయ్యప్ప దీక్షాస్వాములు మరియు భక్తులు స్వయంగా ఈ విశిష్ట పూజల్లో పాల్గొనే అవకాశం కల్పిస్తున్నామని చెప్పారు. స్వామివారి దర్శనార్థం వచ్చిన భక్తులందరికీ ఆలయ ప్రాంగణంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
అక్కడున్నాడయ్యప్ప, అక్కడున్నాడయ్యప్ప, ఎక్కడున్నాడయ్యప్ప, ఆహా అయ్యప్ప, ఓహా అయ్యప్ప, స్వామియప్ప, శరణమప్ప, వందనమప్ప, వందల రాజా, పంపల వాస, అందల రాజా, పాప వినాశ స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియే.
భూమి మీద నీవు ఎక్కడ నీవు నిలవాలయ్యా, నా గుండెల్లో, నా గుండెల్లో, నా హృదయంలో, శరీరమంతా, దేహమంతా నువ్వే నిండి ఉన్నావయ్యా. చేతులు చాచి. జై గణేశాయ నమః. జై వాసుకి స్వామి శరణమయ్యప్ప, ఆంధ్ర అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. మరి ఆంధ్ర శరణక్షేత్రం అయ్యా, ఈ సృష్టిలో, ఈ విశ్వంలో, ఈ భూ ప్రపంచంలో, భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లా కాకినాడ జిల్లా దగ్గర ఉన్నటువంటి అన్నవరం ప్రముఖ పుణ్యక్షేత్రానికి పద్దెనిమిది కిలోమీటర్ల లోపల నా జన్మక్షేత్రమైన అయ్యా నా జన్మక్షేత్రమైన శంఖవరానికి చేరువలో సిద్ధివారిపాలెం సిద్ధి పుణ్యక్షేత్రంగా మారి పద్దెనిమిది కొండలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో పద్దెనిమిది కొండల మధ్య సిద్ధి పుణ్యక్షేత్రంలో ఆంధ్ర శబరిమల కేరళ శబరిమల మాదిరిగా వెలసి ఉన్నది. మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అయ్యా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ తొమ్మిది పది పదకొండు, ఈవేళ పదకొండో తారీఖు మూడు రోజుల్ని కూడా అహోరాత్రులు చక్కగా రేయింబవళ్ళు, హోమాలు, యజ్ఞాలు, క్రతువులు, యజ్ఞయాగాదులు చక్కగా చేసి మరి అన్నవరం హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మక స్వరూపులైనటువంటి సాక్షాత్తు శివవిష్ణు స్వరూపుడైన అన్నవర క్షేత్ర పాదదాసులైనటువంటి ఎన్నో బిరుదులు సత్కారాలు అంది అందిపుచ్చుకున్నటువంటి అపర దైవ పండితులు బ్రహ్మలు అన్నవరం నుంచి విచ్చేసి మూడు రోజుల నుంచి కార్యక్రమం చేస్తూ ఇవాళ అక్టోబర్ పదకొండవ తారీఖున మహాకుంభాభిషేకం చేశాం ఆంధ్ర స్వామి వారికి. మరి ప్రాంతం అంతా కూడా పునీతం చెందింది. లోక కళ్యాణార్థం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ యొక్క క్షేత్రానికి వచ్చిన భక్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మికంగా ఎదగాలని, ఆర్థికంగా ఎదగాలని, మనశ్శాంతిగా ఎదగాలని ఈ రోజున ఇక్కడ నా శ్రీమతి కుసుమ సత్యమాత సహకారంతో కట్టాను ఈ క్షేత్రం. ఆవిడ ఆస్తి అంతా కూడా నాకు ఇచ్చి ఈ గుడి కట్టించిన సందర్భంగా నా భార్య పేరున, నా పేరున ఇక్కడ అరవై ఆధ్యాత్మిక పీఠాలతో ఇవాళ ప్రారంభోత్సవం చేస్తున్నాం. జాతికి అంకితం చేస్తున్న రోజు సాయంత్రం ఆరు గంటలకి కుసుమంచి శ్రీనివాసరావు ఆధ్యాత్మిక ధ్యాన పీఠాలు, అరవై ఆధ్యాత్మిక పీఠాలు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా కొండపై ఆధ్యాత్మిక అరవై పీఠాలు జ్ఞాన కేంద్రాలు వెలుస్తున్న ఈ రోజున ఇవి జాతికి అంకితం చేస్తూ భక్తులు ఈ సృష్టి ఉన్నంతకాలం, భూమండలం ఉన్నంతకాలం, సూర్యచంద్రాలు ఉన్నంతకాలం భక్తులు వస్తూ ఉంటారు. వచ్చిన భక్తులు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ కొండ మీదకి ఎక్కి వాళ్ళకి నచ్చిన అరవై ఆధ్యాత్మిక పీఠాల్లో నచ్చిన పీఠం ఎంచుకుని కూర్చుని నూట ఎనిమిది సార్లు వాళ్ళ ఇష్టదైవాన్ని తలుచుకుని ఆ యొక్క ధ్యానం చేసుకుని వాళ్ళ మనసులో కోరికలు చెప్పుకుంటే తప్పక ఫలిస్తాయని చెప్పేసి. ఎందుకంటే పూర్వకాలంలో ఋషులు, మునులు, ఋషులు, తాపస్సులు అందరూ కూడా కొండల మీద తపస్సు చేసి మోక్షాన్ని పొంది చరిత్రలో నిలిచారు. కనీసం చరిత్రలో నిలవకపోయినా మన కుటుంబం అయినా సరే సమాజ సేవకు ఉపయోగపడేటట్టు, మనం బాగుండేటట్టు ఈ ఆధ్యాత్మిక పీఠంలో కూర్చుని నూట ఎనిమిది సార్లు ధ్యానం చేస్తే ఎన్నో సత్ఫలితాలు పొందవచ్చు అని చెప్పేసి నా ఆకాంక్షతో ఏర్పాటు చేసాం. ఇది జాతికి అంకితం చేస్తున్నాను ఈ రోజున. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఈ ఆంధ్రాసుర క్షేత్రం ఇది రెండు వేల పదకొండులో ఆంధ్ర శబరిమలైగా రూపుదిద్దుకున్న క్షేత్రం. దాదాపు పద్నాలుగేళ్ళు పూర్తయింది. మరి ఈ రోజు నుంచి మరొక పేరు యాడ్ అయింది దీనికి, ఒక కిరీటం, ఆధ్యాత్మిక సామ్రాజ్యం. ఇది ఆంధ్ర క్షేత్రమే కాకుండా విశ్వక్షేత్రం, ఆధ్యాత్మిక సామ్రాజ్యంగా ఈ రోజు నుంచి వెలుగొందుతూ మరి త్వరలోనే ఈ కార్తీక మాసంలోనే ఈ యొక్క కొండపై, కుసుమంచి శ్రీనివాసరావు కొండపై అయ్యప్ప చెంతన ఏడు అడుగుల వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని స్థాపిస్తున్నాము. నా కోరిక ఎప్పటి నుంచో, ఎప్పటి నుంచో అంటే కాదు, మూడు నాలుగు నుంచి, చిరకాలం కాదు, ఎప్పుడైనా కోరిక వస్తే తీర్చేసుకోవాలి. లేకపోతే మనుషులుగా మనం జన్మిస్తామో లేదో తెలియదు. ఒక భగవద్గారి తలపెట్టాలంటే చెయ్యాలి, లేదా చేసే వాళ్ళకి సహకరించాలి, రెండు పుణ్యమే. కాబట్టి మూడు నెలల క్రితం కోరిక కలిగింది, ఇక్కడ తిరుపతిలో తయారు చేయాలి, మరో వెంకటేశ్వర స్వామి రావాలి. మరి అరుణాచలం వెళ్తున్నారు, ఇక్కడ కూడా ఒక అరుణాచలేశ్వరుడు రావాలి, హనుమంతుడు రావాలని తొందరలో రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసంలో మరొక ఏడు ఏడు అడుగుల వెంకటేశ్వర మూర్తిని, హనుమంతుడిని, ఈశ్వరుణ్ణి స్థాపించబోతున్నాం. అందరూ ఆశీస్సులు పొందొచ్చు. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి.
స్వామి శరణం, స్వామియే శరణం. ఈ రోజున మన ఆంధ్ర శబరిమలగా పేరుగాంచిన సిద్ధివారిపాలెంలో ఆంధ్ర శబరిమలలో పద్దెనిమిది మెట్లపై కొలువున్న అయ్యప్ప స్వామి వారి సహస్రోపరి అష్టాసంఖ్యాక మహాకుంభాభిషేకం జరిగింది.
కొంచెం గట్టిగా చెప్పండి.
సహస్రాపరి అష్టాసంఖ్యాక మహాఘట కుంభాభిషేకం గత మూడు రోజులుగా అక్టోబర్ తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో చక్కగా జరుగుతూ మన ఈ ఆలయ ధర్మకర్త కూచిమంచి శ్రీనివాసరావు గారు సత్యమాత దంపతుల చేత ఈ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా ఎంతో అభివృద్ధిగా జరిగాయండి. కార్యక్రమంలో భాగంగా తొమ్మిదో తారీఖుని మహాసంకల్పము అంటే ఈ మొత్తం ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అభివృద్ధిగా ఉండాలని చక్కగా సంకల్పం చెప్పి ఆది పూజ, గణాధిప విఘ్నేశ్వర పూజ, రక్షాబంధనము, అంకురార్పణ, హవన సంకల్పము, యాగశాల ప్రవేశం తొమ్మిదో తారీఖున జరిగిందండి. అలాగే పదో తారీఖున గణపతి హోమము, సుబ్రహ్మణ్య హోమము, లక్ష్మీ హోమము, హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి హోమము, రుద్ర హోమంతో హోమములు పూర్తయ్యి వెయ్యి ఎనిమిది కలసములు ప్రాణ ప్రతిష్టాపన చేసి పదో తారీఖు ఆ కార్యక్రమాలు పూర్తయ్యి పదకొండో తారీఖున ఈ రోజున ఉదయం వచ్చిన దంపతులందరితో కూడా విఘ్నేశ్వర పూజ చేసి చక్కగా మళ్ళీ మహాసంకల్పము, ఆవాహిత సమస్త దేవతలు సర్వతోభద్రమండలో ఉన్నటువంటి దేవతలందరికీ కూడా పునఃపూజ గావించి ఆ కలశములకు ఉద్వాసన చేసి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారికి పంచామృతములతో అభిషేకం చేసి శిఖరములకు లోపల ప్రధాన మూర్తులకు కూడా మహాకుంభాభిషేకం భక్తులందరి సహాయ సహకారాలతో చేయడం జరిగింది. అటువంటి ఈ కార్యక్రమాలు చూసిన వారికి, చేసిన వారికి, పాలు పంచుకున్న వారికి అందరికీ కూడా హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని ఈ సిద్ధివారిపాలెంలో ఆంధ్ర శబరిమలలో పద్దెనిమిది మెట్లపై కొలువైనటువంటి ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి క్షేత్రం దినదినాభివృద్ధిగా ఉండాలని, స్వాములందరూ కూడా ఇంకా విశేషంగా ఇక్కడికి రావాలని, అంటే శబరిమల వెళ్ళలేనటువంటి స్వాములందరూ కూడా మనకు దగ్గరలో ఉన్నటువంటి ఆంధ్ర శబరిమల క్షేత్రాన్ని సందర్శించి చక్కగా హరిహరపుత్ర అయ్యప్ప అనుగ్రహం పొందాలని, అలాగే కొత్తగా పెట్టినటువంటి అరవై శక్తి పీఠాలు ఆధ్యాత్మిక పీఠాలతో ఉన్నటువంటి ఆ ఆధ్యాత్మిక పీఠం కూడా అభివృద్ధిగా ఉండాలని కోరుతూ స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
ఆంధ్రన్యూస్ కు స్వాగతం.
Welcome to ANDHRANEWS.
Kakinada జిల్లా కోటనందూరు మండలం కొత్తకొట్టం గ్రామంలో వెలసిన శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి విగ్రహ ప్రాణ ప్రతిష్టను గ్రామస్తులు ఎంతో ఘనంగా నిర్వహించారు. ధూప దీప నైవేద్యాలు సమర్పించిన అనంతరం అమ్మవారి ఆలయ ప్రాంగణంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో అమ్మవారి భక్తులు వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చారు. భక్తుల రాకతో అమ్మవారి ఆలయ ప్రాంగణం ఎంతో సందడిగా మారింది.
వారిని వారి కుటుంబాన్ని ఆ పరమేశ్వరి ఎల్లవేళలా దీవించుగాక.
ఒక్క ఫైవ్ మినిట్స్ అది ఓకేనా? అలాగే. అలాగే మన శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి గర్భగుడిలో ఉన్న అమ్మవారి విగ్రహం టీవీ దంపతుల రోడ్డు వాసులు వీరిని వారి కుటుంబాన్ని ఆ విజయదుర్గ అమ్మవారి అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్యాలు వారిని కోరుకుంటున్నాం.
ఆంధ్రన్యూస్ కు స్వాగతం.
Welcome to ANDHRANEWS.
Kakinada rural Vakalapudi panchayat పరిధిలోని చెత్త నుంచి సంపద సృష్టి కేంద్రం ఎస్డబ్ల్యూపిసి వద్ద జిల్లా పంచాయతీ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గాంధీజీకి నివాళి. గాంధీ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పారిశుద్ధ్య కార్మికులకు సన్మానం. వాకలపూడి పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులను కలెక్టర్ ఘనంగా సత్కరించి వారి సేవలను అభినందించారు. గెస్ట్ రూమ్ ప్రారంభం. ఎస్డబ్ల్యూపిసి షెడ్ వద్ద రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షలతో నూతనంగా నిర్మించిన గెస్ట్ రూమ్ను కలెక్టర్ షణ్మోహన్ డిపిఓ రవికుమార్తో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. పరిశుభ్రతకు కృషి చేయాలి. గాంధీజీ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ తమ గ్రామాలను, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునేందుకు చిత్తశుద్ధితో కృషి చేయాలని కలెక్టర్ ఈ సందర్భంగా కోరారు.
గాంధీ జయంతి సందర్భంగా మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా మనం కాకినాడ కలెక్టరేట్లో వాళ్ళిద్దరిని సన్మానించుకుంటూ ఆ, విగ్రహానికి పూలదండ వేసి ఈరోజు గౌరవించుకోవడం జరిగింది. అండ్ ఇవాళ స్టేట్ గవర్నమెంట్ వైపు నుంచి కూడా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్లో భాగంగా మనం దాదాపు ఒక పదహారు విభాగాల్లో అవార్డ్స్ ఇవ్వటం, అండ్ దీనికి సంబంధించి ప్రతి జిల్లా నుంచి కొన్ని మున్సిపాలిటీలు, కొన్ని కాలేజెస్, తర్వాత కొన్ని ఎన్జిఓస్, ఇలా రకరకాల డొమైన్స్లో ఎవరైతే ఈ స్వచ్ఛ భారత్ సంబంధించి, స్వచ్ఛాంధ్ర సంబంధించి కొంత గుడ్ కాంట్రిబ్యూషన్ చేస్తున్నారో అలా ఇండివిజువల్స్ అండ్ ఎన్జిఓస్ అందరికీ అవార్డ్స్ సంబంధించి మనం ప్రపోజల్స్ కూడా పంపించడం జరిగింది. అవార్డ్స్ ప్రదానం చేయడం జరుగుతుంది ఆరో తేదీన. అండ్ కాకినాడ ప్రజలందరికీ ఈ సందర్భంగా దసరా శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ గాంధీ జయంతి తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ఆ విలువలందరినీ గుర్తు చేసుకుంటాను అనుకుంటూ ధన్యవాదాలు. Thank you.
నమస్కారం, ఆంధ్రన్యూస్ కు స్వాగతం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరం గ్రామంలో కొత్త సంత మార్కెట్ వద్ద వెలసిన కనకదుర్గ అమ్మవారి ఆలయం నందు దేవి శరన్నవరాత్రుల మహోత్సవం సందర్భంగా బుధవారం మహిషాసుర మర్దిని దేవి అవతారపూర్వకంగా కొల్లు ఆనంద్ అన్నపూర్ణ దంపతులచే కలశ పూజ కార్యక్రమం అనంతరం గ్రామ ఉత్సవ ఊరేగింపు, భక్తులందరికీ అన్న సంతర్పణ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా జరిపించారు. గుడి ఆలయ కమిటీ పెద్ద పోతుల లక్ష్మణరావు, ఆలయ అర్చకులు కాలదరి సూర్య త్రినాథ శర్మ దుర్గాదేవి పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించారు.
మహిషాసురమర్దిని అవతారపూర్వకంగా గ్రామోత్సవం కలశ పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి.
ఆంధ్రన్యూస్ కు స్వాగతం.
Welcome to ANDHRANEWS.
Kakinada జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అన్నవరం సత్యదేవుని సన్నిధిలో కొలువైన శ్రీ వనదుర్గమ్మ అమ్మవారి ఆలయం శరన్నవరాత్రి ఉత్సవాలతో శోభాయమానంగా వెలిగిపోతోంది. ఈ ఉత్సవాలలో అష్టమి తిథి సందర్భంగా ఎనిమిదో రోజు అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు అనుగ్రహ దర్శనం ఇచ్చారు. హంసవాహిని అలంకారంలో జ్ఞానానికి విద్యకు అధిదేవత అయిన సరస్వతీదేవి రూపంలో అమ్మవారు భక్తులను కటాక్షించారు. సాధారణంగా తెల్లని వస్త్రాలను ధరించే సరస్వతీదేవిని ఎనిమిదో రోజు పట్టు పీతాంబరాలతో మనోహరమైన ఆభరణాలతో అలంకరించారు. అమ్మవారి నల్లని విగ్రహంపై సువర్ణ కిరీటం, వెనుక బంగారు కాంతులేని ప్రభావళి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. చేతిలో వీణ ధరించి విజ్ఞానాన్ని ప్రసాదించే తల్లిగా అమ్మవారు కమనీయంగా అలంకృతులయ్యారు. అమ్మవారిని దర్శించుకోవడానికి ఆలయానికి వచ్చిన భక్తులతో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది.
నమస్కారం, ఆంధ్రన్యూస్ కు స్వాగతం.
అరకు కాఫీ అంటే కేవలం ఒక పానీయం మాత్రమే కాదు, మన గిరిజనుల ఆత్మగౌరవం, ఆదాయ వనరు అని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. బుధవారం జరిగిన ప్రెస్ మీట్లో ఆమె అరకు కాఫీ సాగులో ఎదురవుతున్న సవాళ్లు, వాటిని ఎదుర్కోవడానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల గురించి వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మానసపుత్రికగా అరకు కాఫీ దేశ విదేశాల్లో ఓ బ్రాండ్గా ఎదిగిందని, మొన్న ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా పద్దెనిమిది కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకున్నాం. అసెంబ్లీ, పార్లమెంట్లలో కూడా స్టాల్స్ ఏర్పాటు చేసి మన కాఫీని ప్రపంచానికి పరిచయం చేశాం. అరకు కాఫీపై ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టారని పేర్కొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రికగా ఈరోజు ఈ కాఫీ, అరకు కాఫీ వెళ్తుంది. దాని మీద అంత దృష్టి పెట్టి కీన్ అబ్జర్వేషన్తో ప్రతి క్షణం కూడా అరకు కాఫీని ఒక అతనే అంటే మా సారే ఒక బ్రాండ్ అంబాసిడర్గా మా సీఎం గారే దేశ విదేశాల్లో దాన్ని తీసుకువెళ్ళే ఆలోచన, మా గిరిజనులకు తద్వారా అభివృద్ధి చెందాలని ఒక మంచి సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు. మీ అందరికి కూడా తెలుసు, అసెంబ్లీలో అరకు కాఫీ స్టాల్స్ పెట్టడం జరిగింది. పార్లమెంట్లో కూడా ఒక పక్క రాజ్యసభలో, లోక్సభలో కూడా పెట్టాం. ఇండియా మొత్తం మీద అందరూ కూడా ఈ అరకు కాఫీని ఆస్వాదించారు. ఇప్పుడు దేశ విదేశాల్లో టాటా గ్రూప్ కానీ, నాంది గ్రూప్ కానీ ఇట్లాంటివి విదేశాలకు కూడా తీసుకువెళ్ళి అరకు కాఫీ అంటే ఎవరైనా కాఫీ అనగానే అరకు కాఫీ ఉందా అని అడిగే పరిస్థితిలో ఈరోజు ఉంది. అట్లాంటి అరకు కాఫీకి మన గత వారం రోజులుగా చిన్న పురుగు, బెర్రీ బోరర్ అని చిన్న పురుగు మాట, దానివల్ల ఏమవుతుందంటే దాదాపు మొదట్లో ఒక ఇరవై ఎకరాల వరకు కనిపించినా ఇప్పుడు ఎనభై ఎకరాల వరకు అది సోకింది. ఎనభై ఎకరాల నుంచి గత మూడు రోజులుగా ఇంకెక్కడికి ఇంకా స్ప్రెడ్ అవ్వకుండా ఆపగలిగాం. అధికారులు అందరూ కూడా నిబద్ధతతో, క్రమశిక్షణతో చాలా కష్టపడి ఆపుతున్నారు. ఎందుకంటే వ్యాప్తి చెందకుండా ఆపగలిగినటువంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నాం. ఎందుకంటే మేము ఫిజికల్గా అక్కడికి వెళ్ళి చూసాం. ఏదైతే ఈ ఈ బెర్రీ ఉందో కలెక్ట్ చేసి దాన్ని ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసి భూమిలో పాతేస్తున్నాం. యాక్చువల్గా చెప్పాలంటే వేరే రాష్ట్రాల్లో ఇట్లాంటి చిన్న పురుగు వస్తే వాళ్ళు బాయిల్ చేసి వాడుకుంటున్నారు కూడా, అది పెద్ద ప్రమాదం కాదు అని. కానీ మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే ముందు ఆపుదాం, ఖచ్చితంగా ఆ పురుగు చిన్నది వచ్చినా అది ఆపుదామని మేము అనుకున్నాం. ఎందుకంటే మాకు కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే అరకు కాఫీని ఒక బ్రాండ్గా తీసుకెళ్తున్న సమయంలో ఏమిటో మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా అరకు కాఫీ గురించి మాట్లాడుతున్నప్పుడు మా కాఫీకి ఏదైనా చిన్న దిష్టి తగిలిందా అని చిన్న బాధపడ్డాం అందరూను. అయితే అందరూ అక్కడ ఉన్నటువంటి గిరిజనుల రైతులు కూడా పూర్తి స్థాయి స్థాయిలో సహకరిస్తున్నారు. అధికారులందరూ కూడా అరకు కాఫీ అంటే అందరికీ ఎంత ఇష్టం అంటే ఖచ్చితంగా అరకు కాఫీని ప్రమోట్ చేయాలి, గిరిజనులకు సహాయం చేయాలని అధికారులందరూ కూడా ఒక మంచి మనసుతో ఒక అకుంఠిత దీక్షతో ఈరోజు అక్కడ అందరూ పనిచేస్తున్నారు. అందరూ కూడా ఆ కాఫీ తోటలకు వెళ్ళేటప్పుడు యాప్రాన్ వేసుకొని అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అలాగే వాటికి ఇంకా పురుగు స్ప్రెడ్ అవ్వకుండా అయితే ప్రజెంట్ అయితే ఆపగలిగాం. ఏదైతే ఎనభై ఎకరాల్లో మనకి ప్రజెంట్ పురుగులు ఉన్నాయో, పురుగు వచ్చిందో ఆ చుట్టుపక్కల ఉన్న మూడు వందల ఎకరాలను కూడా జాగ్రత్తలు తీసుకున్నాం. అలాగే ఇప్పుడు మనకి అరకు కాఫీ లక్షా ఎనభై వేల ఎకరాల్లో అరకు కాఫీని మనం పెంచుతున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత గంజాయికి బాయ్ బాయ్ చెప్పి అరకు కాఫీకి స్వాగతం పలికారు అక్కడ ఉన్నటువంటి రైతులందరూ, గిరిజన రైతులు ముఖ్యంగా. గంజాయిని జీరో చేశాం. ఇక్కడ డ్రోన్స్తో కూడా చూసి ఈగల్ టీము ప్రత్యేకంగా వెళ్ళి ఎక్కడెక్కడ గంజాయి ఉందో ధ్వంసం చేసి గంజాయి మొక్క అనేది ఎక్కడా కనిపించకుండా జీరో చేసి ఈరోజు ఆ ఘనత మా ముఖ్యమంత్రి మా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. కాబట్టి ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కాఫీతో మనం పెద్ద కంపెనీస్తో ఒప్పందాలు చేసుకుంటే వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి, మంచి వాళ్ళకి డబ్బులు సంపాదించుకునేదానికి మంచి అవకాశాలు వస్తాయి, గిరిజనుల తాలూకా సమస్యలు తీరుతాయని పెద్ద మనసుతో గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న చేసుకున్న ఎంఓయూల్లో చాలా చక్కగా గిరిజన రైతులకి ఉపయోగపడింది. మనం ఎక్కడైతే ఇది ఈ బెర్రీ బోరర్ మనకు వచ్చిందో అక్కడ ఆ బెర్రీని మనం కలెక్ట్ చేస్తున్నామో దాన్ని బాయిల్ చేసి ఎలాగైతే భూమిలో పాతేసామో దానికి ఒక కేజీకి యాభై రూపాయలు ఇస్తున్నాం. అంటే దాదాపుగా ఒక ఎకరాకి ఇరవై నుంచి పాతిక వేలు కూడా ఆ రైతులకు వెళ్తుంది. ఎందుకంటే ఒకవేళ ఎక్కడైనా పురుగు సోకని దగ్గర ఉంటే అక్కడ బాగానే పంట వస్తుంది. పురుగు సోకిన దగ్గర మాత్రం ఇలా చేసుకుంటూ వాళ్ళకి నష్టపోకూడదని ఇంత పూర్వం ఎలాగైతే మనం కేజీ యాభై రూపాయల లెక్క ఆ కాఫీ గింజలు కొంటున్నామో అలాగే వాళ్ళు నష్టపోకూడదు, అవి లేతగా ఉన్నా ముదరగా ఉన్నా కానీ యాభై రూపాయలు ఇచ్చేస్తున్నాం. ఇంకా దాని మీద రైతులు ఎవరైనా కష్టం ఉంది అని అంటే దాని మీద కూడా సీఎం గారు ఆలోచిస్తానని చెప్పారు. ఎందుకంటే రైతులకు నష్టపరిహారం అయితే మాత్రం పంట నష్టపరిహారం వెంట వెంటనే చెల్లించాలన్న ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా తగిన చర్యలు తీసుకుంటున్నాం. ఏ రైతులు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా చాలామంది ఏం జరిగింది అని ఆందోళనలో ఆతృతలు అడుగుతున్నారు. ఏం జరగలేదు, మన కాఫీ బ్రాండ్ ఎక్కడికి పోలేదు, మన కాఫీ అంత చక్కగానే ఉంది, చిన్న పురుగు సోకడం వలన ఇబ్బంది పడ్డాం, అది కూడా మనం తగ్గించుకుంటున్నాం. దాని మీద కంటిన్యూగా వన్ ఇయర్ దీని మీద మానిటరింగ్ కూడా ఉంటుంది. ఎక్కడైనా పురుగు సోకినట్లయితే ఖచ్చితంగా దాన్ని ముందే రాకుండానే జాగ్రత్తలు తీసుకోవడానికే చుట్టుపక్కల అన్ని ఎకరాల్లో కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. దానికి కూడా మనం కొన్ని ఇవి తెప్పించాం మిషన్స్, అవి అట్రాక్టివ్స్ అని కొన్ని ఉన్నాయి. అవి తీసుకొచ్చి ప్రతి ఎకరాకి ఒక నాలుగు ఐదు కడితే ఎక్కడైనా పురుగు వస్తే వెంటనే అవి అట్రాక్ట్ చేసి అవి అక్కడ పురుగు అందులో చచ్చిపోవడానికి చిన్న చిన్న ఒక డబ్బాల టైపులో అక్కడ కట్టడం కూడా జరిగింది. కాబట్టి అరకు కాఫీకి ఎటువంటి డోకా ఉండదు. మన బ్రాండు, మన ఇమేజ్, మన అరకు కాఫీ దాని బ్రాండ్ ఎప్పుడు కూడా తగ్గదు. మనం ఖచ్చితంగా అరకు కాఫీని దేశ విదేశాల్లో ఎలా ఆస్వాదిస్తున్నారో ఖచ్చితంగా ఆ బ్రాండ్ అయితే ఎప్పటికీ పోదు అని మీ అందరి ద్వారా తెలియజేసుకుంటున్నాను. గిరిజన రైతులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా నష్టపరిహారం వెంట వెంటనే ఇస్తున్నాం. Thank you. యాక్చువల్గా ఏంటంటే గత సంవత్సరంలో మనకు బడ్జెట్ ఏడు వేల ఐదు వందల కోట్లు మన గిరిజనులకు ఇచ్చినప్పటికీ పదమూడు వందల కేవలం పదమూడు వందల కోట్ల రూపాయలు రోడ్లకే వెచ్చించాం. గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఒక్క రోడ్డు వేసిన పాపాన పోలేదు, మీ అందరికీ తెలుసు.
కనీసం ఒక గుంత కూడా పూడ్చలేదు. ఐదు సంవత్సరాలు గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధి పూర్తిగా శూన్యమైపోయింది. ఈ పదమూడు వందల కోట్ల రూపాయలతో రోడ్లు వేయడం మొదలుపెట్టాం. చాలా వరకు ప్రారంభోత్సవాలు చేసా, ఇంకా కొన్ని అవుతున్నాయి. ఈ సంవత్సరం కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తాం. గిరిజన గ్రామాల్లో డోలీ మోతలు తగ్గించాలన్న ఉద్దేశంతో చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవన్నీ. కాబట్టి ఇప్పుడు వర్షాలు పడిన వెంటనే ఈ జ్వరాలు రావటం అనేది గిరిజన ప్రాంతాల్లో సహజంగా సహజంగా వస్తున్నాయి. కానీ అప్పుడంత ఎక్కువగా రాకుండా ముందుగానే మనకి దోమల తాలూకా మందు కొట్టడం కానీ, ఎందుకంటే ఇంతకు పూర్వం ఎలాగైతే ముఖ్యమంత్రి గారు మూడోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దోమల మీద దండయాత్ర అని ఒక ప్రోగ్రాం పెట్టాం. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా ఆ కార్యక్రమం మళ్ళీ మనం దోమల మీద ఈ మందు చేయడం కానీ, అలాగే హాస్టల్స్ పిల్లలకి ఈ దోమతెరలు పంచడం కానీ, హాస్టల్ పిల్లలకి అందరికీ దుప్పట్లు, బెడ్షీట్లు అవన్నీ ఇవ్వటం కానీ ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం. అలాగే పిల్లల్ని ముందుగా ప్రతి పదిహేను రోజులకు డాక్టర్ వెళ్ళి చెక్ చేయడం చేస్తున్నాం. గ్రామాల్లో కూడా ఏఎన్ఎంలు వెళ్ళి చూస్తున్నారు మొత్తం అన్ని. కానీ ఈ వర్షాకాలంలో సహజంగా ఈ జ్వరాలు అనేవి ఎక్కువ వస్తున్నాయి. అందుకనే మెడికల్ క్యాంప్స్ అన్ని మన్యం జిల్లాలో, అల్లూరి సీతారామరాజు జిల్లాలో రెండు రోజుల క్రితం నుండి స్టార్ట్ చేశాం. కలెక్టర్ గారికి ఆల్రెడీ ఇద్దరు కలెక్టర్లకు నేను చెప్పడం కూడా జరిగింది. మే మెడికల్ క్యాంపులు ఆల్రెడీ స్టార్ట్ చేసాం, వెళ్తున్నా అవుతుంది. ఈ హాస్పిటల్స్ కూడా గత ఎప్పుడు సెవెన్ ఇయర్స్ బిఫోర్ మాకు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్, ఉదాహరణకు చెప్తున్నాను, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ మాకు శాంక్షన్ అయింది. మేము శంకుస్థాపన చేసి స్టార్ట్ చేసాం. గత గవర్నమెంట్ వచ్చాక ఐదు సంవత్సరాలు కనీసం పిడికిడి మట్టి వేయలేదు. మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేసాం. ఇగో వచ్చే నెల మేము ఓపెన్ చేసుకుంటున్నాం వంద పడకల హాస్పిటల్. ఇప్పుడు మాది ప్రజెంట్ ముప్పై పడకల హాస్పిటల్. అక్కడికి ఒక రోజుకి రెండు వందల మంది వస్తారు. జాయిన్ అయ్యే ఇన్ పేషెంట్స్ అరవై డెబ్బై మంది ఉంటారు. ఒక మంచం మీద ఇద్దరు ముగ్గురు ఉంటారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు మాకు గిరిజన ప్రాంతంలో ఉండాలి అని సాలూరుకి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఇచ్చారు. కాబట్టి వచ్చే నెల ఓపెన్ చేసుకుంటున్నాం మనం. డబ్బులు కూడా వచ్చిన వెంటనే డబ్బులు ఇచ్చారు, ఓపెన్ చేసుకుంటున్నాం. ఈ రోజు ఏంటంటే మనకు అది కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కాబట్టి అలా కురుపాములో ఒకటి వచ్చింది, అరకు ఉంది, పాడేరుంది, కాబట్టి కొంచెం అది తగ్గుతుంది. తర్వాత మీకు కూడా తెలుసు, పార్వతీపురంకి ఒక మెడికల్ కాలేజ్ కూడా వచ్చింది. అప్పుడు ఇంత పూర్వం మెడికల్ కాలేజ్ అనౌన్స్ చేశారు, మీ అందరికీ కూడా తెలుసు. నేను విమర్శిస్తున్నాను అని చెప్పటం లేదు. మెడికల్ కాలేజ్ రావడం మాత్రం పేపర్లో వచ్చింది, ఎక్కడ స్థలం చూడలేదు. స్థలమే చూడకపోతే ఇంకేం జరుగుతుందండి మీరు ఆలోచించండి. కాబట్టి ఇప్పుడు మెడికల్ కాలేజ్ వచ్చింది, మళ్ళీ దాన్ని అది కూడా మేము మా ఏరియాలో ఒక మెడికల్ కాలేజ్ ఉంటే ఇంకా చాలా కాలేజీలు వస్తాయి, మీకు తెలుసు. బీఎస్సీ నర్సింగ్ అని కానీ, ఏఎన్ఎంస్ అని కానీ చాలా హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కాలేజీలు కూడా వస్తాయి. కాబట్టి అది గిరిజన ప్రాంతాలకు అభివృద్ధి జరుగుతుంది. కొండల మీద అయితే మీరు చెప్పినట్టుగా, మీరు అడిగినట్టుగా చాలా రోడ్లు వేసాం.
ఇంకా కొన్ని రోడ్లు ప్రపోజల్ కూడా
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.